ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ యొక్క అభినవ దుర్యోధనుడు లోకేష్ గారి నాయకత్వంలో, అంటే ఏ రకంగా కౌరవ సామ్రాజ్యం అంతా దుర్యోధనుడు శాసిస్తున్నాడో ధృతరాష్ట్రుడిని పక్కన పెట్టి, ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెట్టి ఈరోజు ఈ దుర్యోధనుడు లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ రెడ్ బుక్ పాలన చూస్తే ఆశ్చర్యం వేస్తూ ఉంది. నిన్న కదిరిలో జరిగినటువంటి సంఘటన, అజయ్ అనేటువంటి ఒక దళిత అబ్బాయి, అతను ఏ పార్టీనో ఏమో సంబంధం లేదు, ఒక చిన్న ఘర్షణ జరిగింది, లేకుండా ఉంటే ఒక చిన్న తోపులాటలో వాళ్ళకు సమీప బంధువు అయినటువంటి ఒక అమ్మాయి కింద పడిపోతే దాన్ని నానా యాగి చేసి అది ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా అరాచకం చేస్తున్నట్టు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గర్భిణీ స్త్రీల మీద దౌర్జన్యం చేస్తున్నటువంటి చిత్రీకరించేటువంటి ప్రయత్నం ఈరోజు ఈ ప్రభుత్వం చేసేటువంటి విధానం చూస్తే వీళ్ళని ఏమన్నా కూడా అర్థం కావడం లేదు. లోకేష్ గారు ఒకసారి గమనించండి, ఒక అమ్మాయి ఏమి జరిగిందో, ఆమె ఏం కంప్లైంట్ ఇచ్చిందో అది వాస్తవం ఎంతో కూర్చొని మీరు తెలుసుకోవాలా. తెలుసుకోకుండా ఒక చిన్న సాకు దొరికింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద బురద జల్లాలనేటువంటి అతి ఉత్సాహంతో మీరు చేసేటువంటి పని ఈరోజు మీ మీదనే బూమరాంగ్ అయింది. వాస్తవంగా ఆ అమర్ అనేటువంటి వ్యక్తి జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తి, జనసేన పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పి స్థానికంగా అక్కడ ఉన్నటువంటి ఆ ఎంపీటీసీ పరిధి గెలుచుకునేటువంటి ఎంపీటీసీ అభ్యర్థి అమర్ అనేటువంటి వ్యక్తి ఈరోజు వాగ్దానం, ఈరోజు ఆయన కన్ఫెషన్ ఇచ్చినాడు. ఈ అజయ్ అనేటువంటి ఎవరో కాదు, ఇతను పూర్తి పవన్ కళ్యాణ్ యొక్క అభిమాని. అతని చేతి మీద పచ్చబొట్టు కూడా ఉంది, పవన్ కళ్యాణ్ యొక్క పచ్చబొట్టు కూడా ఉంది. అతను ఎంపీటీసీ ఎన్నికల్లో నేను పోటీ చేసేటప్పుడు నా గెలుపుకు చాలా సహకరించాడని చెప్పి ఆ అమర్ అనేటువంటి వ్యక్తి ఈరోజు కన్ఫెషన్ చేస్తున్నాడు. అసలు ఏమి చేయాలనుకున్నావు లోకేష్ గారు, ఒకసారి మీరు చెప్పండి. మీకు ఎక్కడ అవకాశం దొరికితే, మీకు ఏ ఏ ఎక్కడ ఏ విషయం మీద చేయాలనుకున్నా కూడా తెలుగుదేశం పార్టీని అప్రతిష్ట పాలు చేయాలా, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద బురద జల్లాలనేటువంటి కార్యక్రమం తప్పితే ఈరోజు ఈ కార్యక్రమం చేసి ఒక షెడ్యూల్ క్యాస్ట్ అబ్బాయిని దాడి చేసి కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్కు తీసుకుని పోయి నానా చిత్రహింసలు పెట్టారే, మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు వర్తించదో మీరందరూ కూడా చెప్పాలి. ఒక కంప్లైంట్ వచ్చింది, ఆ కంప్లైంట్లో వాస్తవం ఎంత, దాంట్లో విచారించకుండానే ఆ ఊరు ఊరంతా ఒక చిన్న తోపులాట, అంటే ఆ దెబ్బలు తగిలినటువంటి ఆ యువ కింద పడిపోయినటువంటి ఆ యువతి, ఆ తర్వాత ఈ అబ్బాయి అజయ్ అనే అబ్బాయి సమీప బంధువులు, చాలా దగ్గరగా ఒకరికొకరు వాళ్ళిద్దరూ కావాల్సినటువంటి వ్యక్తులు. వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ తగాదాలో లేకుండా అంటే వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత కారణాల వల్ల ఏదో చిన్న చిన్న ఘర్షణ జరిగితే దాన్ని తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంతా ఆపాదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అప్రతిష్టాలను చేయడం ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అడుగుతున్నాను. ముఖ్యంగా పోలీసులను అడుగుతున్నా, మీరు ఏ రకంగా ఆ అబ్బాయిని మ్యాన్ హ్యాండిల్ చేస్తారు? మీకు కొన్ని రూల్స్ ఆఫ్ మీకు మీకు కొన్ని కాండక్ట్ రూల్స్ లేవా? మీరు ఏ రకంగా ఒక షెడ్యూల్ క్యాస్ట్ అబ్బాయిని ఆ రకంగా తీసుకొని పోగ పోగలుగుతారు అని నేను చెప్పి అడుగుతున్నాను. ఇదొకటే కాదు, ఇటీవల కాలంలో చూస్తే ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద చిన్న అవకాశం ఉన్నా కూడా కారుమూరి వెంకటరెడ్డిని అదే రకంగా మీరు చేశారు. ఎక్కడో అనంతపూర్ మీద కంప్లైంట్ ఇచ్చినారు, అతను హైదరాబాద్లో ఉంటే ఆగమేఘాల మీద పోయినారు, తీసుకొని వచ్చినారు, మళ్ళా కోర్టులో చీవాట్లు పెడితే మీరు ఆయన వదిలిపెట్టి పంపించారు. ఇటీవల చూస్తే మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఆడ ఆడ జరిగినటువంటి విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు కొట్లాడుకొని ఒకరు చనిపోతే దాంట్లో మీ యొక్క దౌర్భాగ్యము తెలుగుదేశం పార్టీ జరిగినటువంటి దాంట్లో తెలుగుదేశం పార్టీ వ్యక్తి చనిపోతే దాంట్లో ఆ మర్డర్ కేసులో కూర్చొని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పెట్టడం, ఆయన సోదరుని పెట్టడం ఎంతవరకు సమంజసమో మీరు చెప్పారా? ఈరోజు మీ ప్రభుత్వం మీద విశ్వాసం పూర్తిగా కోల్పోయింది. ఈరోజు ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకత, తెలుగుదేశం పార్టీ సంకీర్ణ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఎక్కడ చూసినా విపరీతంగా ఉంది. అది నేను చెప్పేటువంటి విషయం కాదు, స్వయంగా చంద్రబాబు నాయుడు గారే మొన్న జరిగినటువంటి కలెక్టర్ల కాన్ఫరెన్స్ సందర్భంగా నేను ఎంత చేసినా కూడా ప్రజల యొక్క ప్రజల యొక్క ఈ స్టేక్ హోల్డర్స్కు నేను నమ్మకం కల్పించలేకపోతున్నా అని చెప్పి నర్మగర్భంగా ఆయన చేసుకునేటువంటి సర్వేలో వచ్చినటువంటి ఫలితాలు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లు దానికి బాధ్యత వహించాలా అనే రకంగా కూడా మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు తప్పు కలెక్టర్లది, ఎస్పీలది, ఇక్కడ అధికారులది కాదు. నూటికి నూరు పాలు తప్పు నీది, నీ కుమారునిది. మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల వల్లనే ఈరోజు మీ మీద నెగటివ్ ఉంది. మీరు తీసుకున్నటువంటి ప్రతి ఒక్క నిర్ణయం, మీరు ఏదైతే అనుకుంటున్నారో అభివృద్ధి నెపంతో మీరు చేసేటువంటి దోపిడీ ఏదైతే ఉందో దాన్ని ప్రజలు విపరీతంగా వ్యతిరేకిస్తున్నారు. మీరు ఏవైతే హామీలు ఇచ్చారో ఎన్నికల ముందు అవన్నీ నిలబెట్టుకోలేదనేటువంటి విషయం మీద మీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. మీ పార్టీ కార్యకర్తలు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, మీ పార్టీ కార్యకర్తలు చేస్తున్నటువంటి దోపిడీలు చూసిన తర్వాత దాని మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. దాన్ని మీరు అంగీకరించకుండా కలెక్టర్ మీదనో ఎస్పీ మీదనో కూర్చొని మీరు సరిగ్గా పని చేయడం లేకపోవడం వల్ల మాకు అప్రతిష్ట వచ్చిందో లేకుండా ఉంటే మా పార్టీకి మైలేజ్ లేదని చెప్పి మాట్లాడడం విడ్డూరంగా ఉంది.
మీరు ఒకసారి అనలైజ్ చేసుకోండి, మీకు అనుభవం ఉంది. మీరు చెప్పింది నూటికి నూరు రూపాయలు వాస్తవం చంద్రబాబు నాయుడు గారు. ప్రజల్లో మీ మీద ఎటువంటి విశ్వాసం లేదని మీరు అంగీకరించినటువంటి విషయం వాస్తవం. మీ సర్వేలు కాదు, ఎవరు చేసినా కూడా ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పోయినా ప్రతి ఒక్కరూ చర్చించుకునేటువంటి విషయం ఇదే. దీనికి కారణం మీ యొక్క వైఫల్యం, మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు. మీరు ప్రభుత్వ కళాశాల తీసుకొని మీరు కారు చౌకగా అక్కడ ఉన్నటువంటి కొంతమందికి అప్పబెట్ట అప్పగించాలా పీపీపీ మోడ్లో చేసేటటువంటి విషయము ఏ రకంగా మీరు చెప్తారు? ఇప్పటికి దాదాపు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టినారు. ప్రభుత్వ స్థలం కొన్ని వేల ఎకరాలు, ఒక్కొక్క ఎకరా కోట్లలో పోతుంది. దాన్ని తీసుకొని తొంభై తొమ్మిది పైసలకు మీరు కూర్చొని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడం, ప్రైవేట్ కళాశాలకు అప్పచెప్పిన తర్వాత రాబోయే రెండు సంవత్సరాల వరకు అయ్యేటువంటి జీతాల ఖర్చు అంతా కూడా మేమే ప్రభుత్వమే భరిస్తుంది, లాభాలు మాత్రం మీరు తినండి అంటే ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకున్నారా చంద్రబాబు నాయుడు గారు? మీరు ఆ రకంగా దోపిడీ చేసి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి బ్యాక్ డోర్ టేబుల్ కింద మీరు చేసేటువంటి వసూళ్లు ప్రజలకు అర్థం కాదనుకుంటున్నారా? మీరు ఆ విజ విశాఖపట్నంలో పెద్ద పెద్ద సంస్థలు, ఎవరికన్నా పేదోనికి నాలుగు నాలుగు సెంట్లు భూమి ఇచ్చినామో, రెండు సెంట్లు భూమి ఇచ్చినామో, లేకుంటే ఒక విద్యాసంస్థకి ఏదైనా ఒక ఎకరా అర్ధ ఎకరా భూమి ఇచ్చినామంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారు. ఈ ప్రపంచాన్నే శాసించేంత ధనమున్నటువంటి వ్యక్తులకు నీ యొక్క దానగుణం అవసరమా? నీ యొక్క కంపాషనేట్, నువ్వు కూర్చొని వాళ్ళకు తొమ్మిది రూపాయలకు తొంభై రూపాయలకు మీరు ఎకరా భూమి కోట్ల విలువైనటువంటి భూమి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా చంద్రబాబు నాయుడు గారు? ఈ యొక్క సాకుతో, అభివృద్ధి సాకుతో ఆ ఊడ్సా ఊడ్సానేనా అది ఊడ్సా అనేటువంటి సంస్థ నీకు సంబంధించినటువంటి నీ కులస్తులకు సంబంధించినటువంటి ఇక్కడటువంటి వ్యక్తులంతా కూర్చొని ఏదో విదేశీ పెట్టుబడులు అని చెప్పి ఈరోజు వాళ్ళకు ల్యాండ్స్ అలాట్మెంట్ చేయడం, ఇవన్నీ ఒకసారి గమనించండి. ఏ రకంగా మీరు నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏ రకంగా మీరు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులంతా ప్రైవేటుకు లేకుంటే మీకు కావాల్సినటువంటి వ్యక్తులకు కారు చౌకగా అప్ప అప్పగిస్తున్నారు. దీని మీద ఎందుకు ప్రజలు వ్యతిరేకించారో ఒకసారి ఆలోచన చేయండి. ఇది కాకుండా స్థానికంగా ఉన్నటువంటి మీ ఎమ్మెల్యేలు మీరు చేసేటువంటి అరాచకాలు మేము చెప్పాల్సినటువంటి అవసరంలే. నీ ఆంధ్రజ్యోతి పేపర్, నీ ఈనాడు పేపర్లో చూసుకుంటే పుంకాలు పుంకాలుగా వాళ్ళు రాస్తాండ్రు మీ ఎమ్మెల్యేలు ఏ రకంగా చేస్తున్నారు, ఎంత దౌర్భాగ్యంగా వసూలకు దిగజారినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభియోగం కాదు ఇది. మీకు సంబంధించినటువంటి ఆంధ్రజ్యోతి, మీకు సంబంధించినటువంటి ఈనాడు పేపర్లో మీరు లోకల్ ఎడిషన్ చేస్తే మీ ఎమ్మెల్యేల ప్రవర్తన ఏ రకంగా ఉందో వాళ్ళే మాట్లాడుతున్నారు. మీ తరపున బాజా మోగినటువంటి పేపర్లోనే మీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతున్నారు. కానీ మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోలే.
ఎందుకు మీరు వాళ్ళ చర్యలు తీసుకోలేదంటే, మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే మీరు చేసేటువంటి పనులన్నింటినీ కూడా వాళ్ళు ఎండగడతారు, వాళ్ళు ప్రశ్నిస్తారు. వాళ్ళ ప్రశ్నలకు మీ దగ్గర జవా సమాధానం లేదు కాబట్టి నువ్వు పై లెవెల్లో నువ్వు దోచుకుంటున్నావు, కింద లెవెల్లో కూర్చొని వాళ్ళు దోచుకుంటున్నారు. అసలు లిక్కర్ స్కామ్ మీ పార్టీకి సంబంధించినటువంటి మీ తెలుగుదేశం అభ్యర్థి జయచంద్రారెడ్డి అక్కడ తంబలపల్లెలో రెడ్ హ్యాండెడ్గా దొరికితే ఈ రోజు వరకు అతన్ని అరెస్ట్ చేయకపోగా అతని కేసులో కూడా పెట్టలే. మీకు ధైర్యం ఉంటే ఒక ఓపెన్ కోర్టు పెట్టి తంబలపల్లి ఏరియాలో పోయి ఆ యొక్క లిక్కర్ మాఫియా ఎవరిది, ఆ యొక్క కర్మాగారం ఎవరైతే ఆ యొక్క స్పూరియస్ లిక్కర్ చేశారో అది ఎవరి ఆధ్వర్యంలో జరిగిందో తంబలపల్లికి పోయి అడిగితే, అన్నమయ్య జిల్లాలో పోయి అడిగితే ఎవరైనా చెప్తారు. ఆయన్ని వదిలిపెట్టి నువ్వు కూర్చొని మా జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం అసలు ఎట్లా పోతా ఉంది ఈ లోకము, నాకు అర్థం కావడంలే. ఇంత దరిద్రంగా మీ పరిపాలన ఉంటే ఇటీవల పవన్ కళ్యాణ్ గారు ఆయన కూర్చొని తా తాళ్ళు తీస్తా, నరాలు తీస్తా, నరాలు తీస్తా, రేఖలు లేకుండా నలుపుతా. ఏం సార్ పవన్ కళ్యాణ్ గారు, ఎవరిని నలుపుతారు మీరు, ఎందుకు చేస్తారు, అసలు నువ్వు ఇట్లా మాట్లాడడానికి కారణం ఏంది అని చెప్పి నేను అడుగుతాండా. నీ జోలికి మేము ఎవరం రాలేదే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా జాగ్రత్తగా నిన్ను ఒక్క మాట కూడా అనలే, నీ జోలికి కూడా రాలే. కానీ నిన్ను పక్కన పెడితే నువ్వు తట్టుకోలేకుండావు. ఈరోజు కూర్చొని నీ ఇష్టానుసారము నీ నీ ఇష్టం వచ్చినటువంటి బ్యాడ్ లాంగ్వేజ్తో నువ్వు కూర్చొని ఏదో పెద్ద రౌడీ మాదిరి తాట తీస్తా, తోలు తీస్తా. ఎవరిని సార్ నువ్వు తోలు తీయాల్సింది? నువ్వు చెప్పినటువంటి నువ్వు చెప్పినటువంటి తప్పులన్నింటినీ, నువ్వు చెప్పినటువంటి వాగ్దానాలన్నింటినీ అమలు కాకుండా బాగా జ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి సమయంలో మీ కాపు వర్గానికి అంతా కూడా కాపు కాపు నేస్తామని చెప్పి డబ్బులు అందేటి ప్రతి సంవత్సరం. నువ్వు వస్తే ఇంకా గొప్పగా ఏదేదో చేస్తారనుకున్నారు. ఆ సామాజిక వర్గం అంతా నీతో సేల్ అయింది. ఈరోజు ఈరోజు ఆ కాపు నేస్తం అనేది ఒక రూపాయి ఎవరికి రాలే. ఆ రానటువంటి వాళ్ళకు తాట తీస్తావా, అమ్మలు తాట తీస్తావా? ఎన్నికల ముందు పెద్ద పెద్ద వాగ్దానాలు చేసావు, ఏంటేంటో చేపిస్తావు, రాష్ట్రానికంతా మేలు చేస్తావని చెప్పి. ఈ సందర్భంగా ఒక చిన్నది ఒక చిన్న విషయం చెప్పాలనుకున్నా. ఒక ఊర్లో ఒక పెద్ద మార్కెటింగ్ స్ట్రాటజీస్ వచ్చి ఆయనకు ఒక ఏనుగు ఉన్నిందంట. ఆ ఏనుగు ద్వారా ఏదైనా సంపాదించుకోవాలని చెప్పి ఆలోచన చేసుకొని ఆ ఊర్లేకంతా ఒక దండవారు కొట్టించినాడు. మా ఏనుగు పిత్తుతుంది, మీరందరూ కావాల్సిన అంతా చూడొచ్చు అని చెప్పి ఒక ప్రకటన వెలువరిచినాడు. ఊరు ఊరంతా కూర్చొని, అరే ఇదేంది ఏనుగు అంత పెద్ద ఆకారం కదా, చాలా బలమైనటువంటి జంతువు, అది పిత్తుతే ఎంత భయంకరంగా ఉంటుందో, ఏమైనా విస్ఫోటం వస్తుందో ఏమో అని చెప్పి ఊరు ఊరంతా ఆడిపోయి చేరుకున్నారు.
తీరా చూస్తే గంటలు గంటలు నిరీక్షించిన తర్వాత ఆ ఏనుగు తుస్సని పిత్తిందంట. సో ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారు ఏదో ప్రపంచాన్ని అంతా శాసిస్తాడు, ప్రపంచ పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా గొప్ప వ్యక్తి, పవర్ స్టార్ కదా, ఈయన ఏదేందో చించుతాడు ఆరేస్తాడని చేస్తే ఈరోజు నువ్వు చించలా ఆరేలా, ఆ ఏనుగు కదా పిత్తినట్టు నువ్వు కూడా తుస్సుమని పిత్తిపోతాడు. నీ అసమర్థను నీ అసమర్థతను ఈరోజు పక్కన పెట్టేదానికోసం అడపా దడపా కూర్చొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నీ ఇష్టం వచ్చినట్టు నోరు జారి మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారు, నీ జోలికి ఎవరైనా వచ్చారా? నీ కథ ఎవరైనా మాట్లాడారా? నీ అసమర్థ పాలన ఏం చేస్తున్నావు ఈ రాష్ట్రానికి? హ్యాపీగా కూర్చున్నావు, ఆ యొక్క విమానాల్లో కూర్చొని రెండు వారాలకు వారానికి ఒకసారి వస్తావు, నీ యొక్క ఆ విమాన ఛార్జీలు ఈ ప్రభుత్వం కడుతుంది, నువ్వు కూర్చొని ఎంజాయ్ చేసుకొని ఎప్పుడైనా ఒకసారి అట్లా సినిమాలో ఫూజు ఇచ్చినట్టు ఈ రాష్ట్రానికి ఇచ్చిపోయి నువ్వు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాట్లాడడం ఎంత విడ్డూరంగా ఉంది ఒకసారి ఆలోచించి. ఈరోజు నిలదీయ్యా ప్రజలకు ఆ రోజు చెప్పినావు, అనేక సందర్భాల్లో నువ్వు చెప్పినావు నేను అవినీతి చేసే వాళ్ళని సహించనని చెప్పి. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా అవినీతి విశృంఖలంగా ఏరులై ఎవడు దోచింది వాళ్ళు దోచుకుంటా అంటారు. సామాన్య ప్రజలైతే చెప్పుకునేటువంటి పరిస్థితిలో లేరు. మరి వాళ్ళని కూర్చొని వాళ్ళని కూర్చొని ఎవరెవరైతే అవినీతి చేస్తారో వాళ్ళ తాటది. ముఖ్యంగా నీ యొక్క సహచరుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రశ్నించు. వాళ్ళని ప్రశ్నించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మమ్మల్ని కూర్చొని నువ్వు తాట తీస్తానంటే నీ యొక్క నీ యొక్క పిచ్చిని ఏమనుకోవాలో ప్రజలు ప్రజలు చెప్తారు. నీ కార్యకర్త ఈరోజు ఆ అమర్ అనేటువంటి ఆ ఎంపీటీసీ అభ్యర్థి ఎవరైతే గెలిచినారో నీ పార్టీ టికెట్ పైన, ఆ అబ్బాయి చెప్తున్నాడు ఇతను మా జనసేన కార్యకర్తని, విచారణ చేపించు, అసలు ఏం జరిగింది ఆ కదిరిలో, అసలు ఎందుకు ఒక అబ్బాయిని ఒక దళిత అబ్బాయిని తీసుకొని పోయి ఆ రకంగా స్టేషన్ తీసుకొని పోయినారో ఒకసారి ఎంక్వైరీ చేయి. అవన్నీ చేయకుండా నీ ఇష్టానుసారం మాట్లాడుకోవడం ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నేను చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఈ రాష్ట్రంలో మీరు చేపించుకునేటువంటి సర్వే, మీకు వచ్చినటువంటి మీకు వచ్చినటువంటి రిపోర్ట్ చాలా కరెక్టు. నూటికి నూరు రూపాయలు ఈ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. కానీ వ్యతిరేకత మీరు చేసేటువంటి దౌర్జన్యాలు, మీరు చేసేటువంటి దోపిడీలు, మీరు చేసేటువంటి అవినీతి, మీరు తప్పినటువంటి మాటల వల్ల వస్తూ ఉంది. మీరు అమలు చేసినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల వస్తూ ఉంది తప్పితే కలెక్టర్ల వల్లనో ఎస్పీల వల్లనో కాదు. అండ్ అధికారులు కూడా చెప్తున్నా, మీరు చూశారు కదా, గమనించారు కదా, తప్పంతా ఆయన చేసి నిందలు మీ మీద మోపుతున్నాడు. మీరు ఇదే రకంగా పోతే రేపు మిమ్మల్ని ఎవరు కూడా రక్షించేటువంటి పరిస్థితిలో ఉండరు. ఈరోజు మీ చేత చేపించేటువంటి తప్పులన్నీ చంద్రబాబు నాయుడు మీ చేత తప్పులు చేపించి మళ్ళా ఆయన మిమ్మల్నే నిందిస్తున్నాడు. అది గమనించుకోండి ఒకసారి. ఇటువంటి వ్యక్తులకు మీరు వంత పాడాల్సినటువంటి అవసరం లేదు. ఏ ఊరికి పోయినా ఎక్కడికి పోయినా మీకు అదే జీతము, అదే కథ. అది మీరు మర్చిపోయి వాళ్ళకు తాబేదారుగా పనిచేయడము, వాళ్ళు చెప్పినటువంటి దౌర్జన్యాలన్నీ చేయడము, వాళ్ళు చేసేటువంటి దోపిడీలకు అన్నిటి సహకరించడము, రేపు మీరు బాధ్యులు గారా ఇవన్నీ?
మళ్ళా ఇదే చంద్రబాబు నాయుడు ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా భుజాల మీద ఎత్తుకొని మోస్తానడా? మళ్ళీ మిమ్మల్ని నిందిస్తాడు. ఆయన గ్రాఫ్ పడిపోతే ఈరోజు మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని కలెక్టర్ సదస్సు పెట్టి కలెక్టర్ సదస్సులో మీరందరూ చేయాలంటారు. ఏం చేయాలి మీరు? ఎందుకు మీకు చెడ్డ పేరు వచ్చింది? ఎందుకు ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది? మీరు చేసేటువంటి పనికిరాని పని వల్ల, మీరు చేసేటువంటి అక్రమాల వల్ల, మీరు ఏ రకంగా ఒక చట్టాన్ని పక్కన పెట్టేసి ఒక వ్యక్తికి లేకుండా ఉంటే అధికార పార్టీకి మీరు సహకరించే విధంగా మీ నిర్ణయాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఎక్కడ చూసినా కూడా వ్యతిరేకత వస్తూ ఉంది. ఇది గమనించాలని చెప్పి కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి చెప్తున్నాను, అయ్యా సార్, మీ గురించి మాకు అవసరమే లేదు. నీ గురించి ఈరోజు నువ్వు అధికారంలో ఉండవు, నువ్వు ఎన్నెన్నో వాగ్దానాలు చేసినావు, ఆ వాగ్దానాలు అమలు చేసేదానికి ప్రయత్నం చేయి. లేకుండా అంటే ఎవడైనా తప్పులు చేస్తే వాడిని కరెక్ట్ చేసేదానికి నీకు ఉప ముఖ్యమంత్రి కదా, అది చేయి. అంతే తప్పితే నువ్వు కూర్చొనిది తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏదో తాట తీస్తా తోలు తీస్తా, ఇవన్నీ మంచి పద్ధతులు కాదు. అరే అదే కాకుండా ఇటీవల కాలంలో ఈ పత్రిక ఈ యొక్క మీడియాలో కూడా విపరీతమైనటువంటి పోకడలు. ఎందుకండి రాధాకృష్ణ గారు, కిరణ్ గారు ఎందుకు ఈ రకంగా మీ పత్రికల్లో రాస్తారు నాకు అర్థమే కావడంలే. అసలు ఎక్కడనో తిరుపతిలో కూర్చొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బంగారు చోరీ, మీరు నమ్ముతున్నారా ఆ మాట? ఎక్కడికి పోతాండరు, ఏమి కథ? మీ మీ చంద్రబాబు నాయుడు గారు మీ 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 వ్యక్తి ఆయన పరిపాలన చేతగాక ఆయన ప్రజలు ఫెయిల్ అయితే ప్రతినిత్యం కూర్చొని చంద్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదో దోపిడీ జరిగినట్టు ప్రచారం చేయడం. మొన్న కూర్చున్నారు ఆ యొక్క పరకామణిలో దోచుకున్నారని చెప్తారు, అది తప్పు చేశారని మాట్లాడతారు. నిన్న నిన్న కూర్చొని ఏదో ఆ గుడిలో తాపడం చేసేటువంటి బంగారు తాపడం చేసే దాంట్లో ఆ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దోపిడీ, ఆ బంగారు దొంగతనం జరిగిందని మాట్లాడతారు. ఎక్కడన్నా ఎవడైనా పనికిరాని పనులు చేస్తే వారి మీద చర్య తీసుకోండి. ఆ ప్రభుత్వం మీద ఏదో తప్పులు చూసుకొని పోవడము అండ్ వ్యక్తిగతంగా ఏంటంటే హిందూ ధర్మాలంతా మీ మీరు చేసేటువంటి చౌకబార్ రాజకీయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియానిటీ నమ్ముతారు కాబట్టి ఆయన మీద హిందువుల మీద అంతా వ్యతిరేకం వచ్చే రకంగా మాట్లాడము ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి మీకు చెప్తున్నాను. ఒకసారి పులివెందుల నియోజకవర్గంలో కానీ కడప జిల్లాలో కడప జిల్లాలో కానీ మీరు ఒకసారి రండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండుసార్లు ఎంపీగా ఉన్నారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన దాదాపు పద్నాలుగు పదహైదు సంవత్సరాల నుంచి యాక్టివ్గా రాజకీయాల్లో ఉన్నారు. దాని ముందు రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఉన్నారు. ఎక్కడైనా ఏ హిందూ దేవాలయానికి కానీ ఏ హిందూ వ్యక్తికి ఎక్కడైనా ఒక చిన్న అన్యాయం జరిగినట్టు మీరు ఎక్కడైనా నిరూపిస్తారా? వాళ్ళ హయాంలో పులివెందుల పులివెందుల నియోజకవర్గంలో గండి ఆలయానికి దాదాపు ముప్పై నలభై కోట్లు ఖర్చు పెట్టి ఆ యొక్క గండి ఆలయాన్ని అంతా కూడా నిర్మించడం జరిగింది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు హిందూ వ్యతిరేకైతే ఎందుకు చేస్తాడు అది? పులివెందుల్లో ఉన్నటువంటి కృష్ణాలయం ఉంది, దానికి ఏడెనిమిది కోట్లు ఖర్చు పెట్టి చేశారు. పులివెందుల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా సీజీఎఫ్ నిధుల కింద ప్రతి ఊరల్లో కూడా విపరీతంగా యాభై లక్షలు, డెబ్బై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్లు, కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టుకొని ఆలయాలను అభివృద్ధి చేసింది ఆ కుటుంబమయ్యా.
వాళ్ళు ఏ వాళ్ళు ఏ మతమైనా కానీ, వాళ్ళు ఏ దేవుడైనా విశ్వసించని, ఒక్కరోజు కూడా ఒక్క హిందూ మతానికి చిన్న మచ్చ కూడా వాళ్ళు తీసుకునేటువంటి కార్యక్రమం చేయలే. కానీ వాళ్ళను వాళ్ళ మీద మీరు మీరు మాట్లాడేటువంటి ప్రచారము, మీరు చేసేటువంటి విష ప్రచారం చూస్తే ఆ దేవుడే నిజంగా మిమ్మల్ని శిక్షిస్తాడు. మీరు చేసేటువంటి అపరాధాలు అంతా ఇంత కాదు. దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేసేటువంటి నీచమైనటువంటి పరిస్థితికి మీరు వచ్చినారు. మీకు ధైర్యం ఉంటే, మీకులో నిజాయితీ ఉంటే రండి. మీరంతా ఎవరెవరైతే ఆయన మీద అభియోగాలు మోపుతున్నారో, ఏ కార్యక్రమమైనా ఒక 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 హిందూ ధర్మం నమ్మినటువంటి వ్యక్తికి కానీ, ఒక హిందూ ధార్మిక సంస్థకు కానీ, ఆయన జగన్మోహన్ రెడ్డి ద్వారా కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా కానీ ఎక్కడైనా ఒక చిన్న అపరాధం జరిగింటే మేము దేనికైనా సిద్ధం. కానీ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని నీచమైనటువంటి రాజకీయాలు గడిపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా, ఆ దేవుడే మీకు సరైనటువంటి సమయంలో బుద్ధి చెప్తాడు.